హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మహేష్. మీరు చూస్తున్నది motherson properties YouTube channel. Friends, ఈరోజు నేను మీ ముందుకి ఒక చక్కటి హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచర్స్ తీసుకొచ్చాను. ఈ వెంచర్ చాలా ఇంపార్టెంట్, మంచి ఇన్వెస్ట్మెంట్ లొకేషన్లో ఉంది ఈ వెంచర్. ఈ వెంచర్ వచ్చేసి మనకు హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి రామోజీ ఫిలిం సిటీ నుండి చాలా దగ్గరలో విజయవాడ హైవేలోని మజీద్పూర్ అనే గ్రామంలో ఈ వెంచర్ మనకు హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి with all developments, under ground drainage కానీ, ఎలక్ట్రిసిటీ, వాటర్ ట్యాంక్, ప్రతి ఒక్కటి కూడా డెవలప్మెంట్స్ తోటి మనకు ఈ వెంచర్ మనకు సేల్కి రెడీగా ఉంది. మంగిలిపల్లి శంకరన్నతో మాట్లాడుతూ ఈ వెంచర్ గురించి మరిన్ని వివరాలు ఏంటి, ఎలా అనేది తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ వెంచర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్యూచర్లో మీకు మీ పిల్లల భవిష్యత్తుకి ఒక మంచి చక్కటి బాట వేసే అద్భుతమైన వెంచర్. సో ఒకసారి మనం అన్నతో మాట్లాడుతూ, అన్న నమస్తే.
నమస్తే మహేష్.
ఒకసారి మన వెంచర్ గురించి అమూల్యమైన వివరాలు ఒకసారి మీరు మీ మాటల్లో తెలియజేయాలని కోరుతున్నాం అన్న.
అందరికీ నమస్కారం. Motherson properties YouTube channel viewers అందరికీ నమస్కారం. ఈ యొక్క వెంచర్ రాక్ టౌన్, వెంచర్ పేరు రాక్ టౌన్, ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ వాళ్ళది. హైదరాబాద్కు చాలా సమీపంలో, రామోజీ ఫిలిం సిటీకి చాలా దగ్గరలో, మౌంట్ ఒపెరా అలాగే కొత్తగూడ సూపర్ మార్కెట్కి కేవలం టూ కిలోమీటర్స్ దూరంలో, టూ మినిట్స్ వేలో ఈ యొక్క నూట యాభై ఎకరాల హెచ్ఎండిఏ రెరా అప్రూవ్డ్ వెంచరు ఇది. దీంట్లో ఫైవ్ ఏకర్స్లో రిసార్ట్ రిసార్ట్ వస్తుంది. క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్తో సహా అండర్ గ్రౌండ్ పవర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వెంచర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే అండర్ గ్రౌండ్ పవర్, ఎటువంటి వైర్లతోటి ఇబ్బంది లేకుండా ఫ్యూచర్ భవిష్యత్ తరాలకి అందమైన ఒక రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ ఇది. అప్రిసియేషన్ వచ్చే వెంచర్ ఇది.
ఈ వెంచర్కి మనకు బ్యాంక్ లోన్ అవైలబుల్లో ఉందా?
దాదాపుగా seventy five percent bank loan approval ఉన్నది. మనకు ఎల్ఐసి వాళ్ళ నుంచి అప్రూవల్ ఉంది. ఈ యొక్క ప్రాజెక్ట్కి లోన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. దాదాపుగా కూడా మంచి ప్రొఫైల్ ఉండే కస్టమర్సు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, డాక్టర్సు ఇటువంటి వాళ్ళు చాలా వరకు దీన్ని ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసారు. చాలా అద్భుతంగా మూమెంట్ జరుగుతున్నది.
మరి eighty five percent almost sold out అంటున్నారు. మరి మా క్లయింట్స్ ఇంకా తీసుకునే ఆలోచనలో ఉంటే మళ్ళీ ఫేజ్ టూ అంటే ఏమైనా ఫేజ్ టూ లాంచ్ ఏమైనా లాంచ్ చేస్తున్నారా, లేకుంటే ఫేజ్ వన్లోనే ఇంకా ఏమైనా ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయా?
ఇది నూట యాభై ఎకరాల మెగా ప్రాజెక్ట్ ఇది. ఇందులో ఫస్ట్ ఫేజ్లో కేవలం ట్వంటీ ఫోర్ పాయింట్ ఫైవ్ ఏకర్స్లో లాంచ్ చేయడం జరిగింది. దాంట్లో మూడు వందల ముప్పై మూడు ప్లాట్లు వచ్చాయి. దాంట్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు సోల్డ్ అవుట్ అయినాయి.
ఇంకా ఇంకా కూడా మంచి ప్లాట్స్ ఉన్నాయి. అలాగే సెకండ్ ఫేజ్ కూడా మనకు రాబోతుంది. జస్ట్ ఈ యొక్క సైట్లో అండర్ గ్రౌండ్ పవర్ డెవలప్మెంట్స్ చూపించిన తర్వాత సెకండ్ ఫేజ్కి లాంచ్ చేయడానికి సిద్ధం చేస్తున్నాం అనమాట.
మేము రామోజీ ఫిల్మ్ సిటీ నుండి మొదలు పెడితే చౌటుప్పల్ వరకు కూడా ఎక్కడ హెచ్ఎండిఏ వెంచర్ చూసుకున్నా కూడా మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ ప్రైస్ పెట్టారని నేను విన్నాను. తక్కువ ప్రైస్ అంటే ఏం ప్రైస్ చెప్తున్నాము? మనము మార్కెట్లో ఉండే ప్రైస్ ఏంటి?
మార్కెట్లో చూస్తే ఆఫ్టర్ ఫిలిం సిటీ తర్వాత హెచ్ఎండిఏ ప్రాజెక్ట్స్ కొత్తవి ఒకటి కూడా లేవు ప్రస్తుతానికి. ఫస్ట్ హైదరాబాద్ ఎల్బీ నగర్, హయత్ నగర్, తర్వాత ఔటర్ రింగ్ రోడ్, పెద్దంబర్పేట, ఇవి దాటిన తర్వాత వస్తున్న ఫస్ట్ ప్రాజెక్ట్ ఇదే. ఎందుకంటే దీని తర్వాత ఏదైతే మల్కాపూర్, తర్వాత చౌటుప్పల్, తర్వాత చిట్యాల, నార్కట్పల్లి దగ్గరలో వరకు కూడా ఈ హైవేకు హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ఏ ప్రాజెక్టులో అయినా కూడా దాదాపుగా పదిహేను వేల నుంచి ఇరవై రెండు ఇరవై మూడు వేల వరకు అమ్ముతున్నారు. మనది కేవలం ఎల్బీ నగర్ నుంచి ట్వంటీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నది. జస్ట్ హైవే నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నది. మనం కేవలం లాంచింగ్ ప్రైస్ కింద ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టడం జరిగింది. అందువల్లనే ఈ యొక్క మార్కెట్ లేదు, real estate పడిపోయింది అంటున్న సమయంలో కూడా చాలా పెద్ద ఎత్తున సేల్స్ కేవలం నెలన్నర ప్రాంతంలోనే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే దాదాపుగా రెండు వందల ఎనభై ప్లాట్ల వరకు సేల్ చేయడం జరిగింది.
మన వెంచర్కి స్పెషల్ అట్రాక్షన్ చాలా దగ్గరలో ఎంఎస్ఎం ఎంఎస్ఎంఈ కంపెనీస్ ఉన్నట్టు విన్నాను. ఆ వెనకాల కనబడుతున్న కంపెనీస్ అన్ని అవేనా సార్?
అవునండి, అవి దాదాపుగా రెండు వేల ఎకరాలతోటి గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్. అది గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు, ఎటువంటి పొల్యూషన్ లేని ఇండస్ట్రియల్ పార్క్. అది రెండు వేల ఎకరాలలో లాంచ్ చేసినారు కంపె అది కంపెనీస్ది. ఇప్పటివరకు దాదాపుగా ఐదు వందల ఎనభై తొమ్మిది యూనిట్ల వరకు కంపెనీలు స్టార్ట్ అయినాయి. దాదాపుగా ముప్పై వేల మంది వరకు ఉపాధి పొందుతున్నారు. కాబట్టి దాదాపుగా ఈ యొక్క హైవేలో ఇది ఒక పెద్ద ప్లస్ పాయింట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ కూడా తర్వాత కూడా మంచి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఔటర్ రింగ్ రోడ్ తర్వాత ఈ మల్కాపూర్ ఇండస్ట్రియల్ జోన్ని ఆనుకొని చాలా వరకు ప్రాజెక్టులు రాబోతున్నాయి. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఉన్నది, అట్లనే ఇంకా కూడా రాబోతుంది.
ఇప్పుడు మనము ఔటర్ రింగ్ రోడ్ దాటి ఇక్కడికి మ్యాక్స్ ఎంత డిస్టెన్స్ ఉంటుంది?
ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి కేవలం ట్వెల్వ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. Kothaguda junction outer ring road నుంచి టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ నుంచి ఇక్కడికి టూ కిలోమీటర్స్ ఉంటుంది.
సూపర్ ఫ్రెండ్స్, మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో మనకు ఔటర్ రింగ్ రోడ్ నుండి కేవలం ట్వెల్వ్ కిలోమీటర్స్ అంటే ఆలోచన చేయండి. ఔటర్ రింగ్ రోడ్ దాటినాక కూడా చాలా కంపెనీస్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి. సో ఇది ఒక మంచి రెసిడెన్షియల్ ప్రాజెక్ట్. అన్న, ఈ వెంచర్ యొక్క స్పెషల్ హైలైట్స్ ఏంటి? మనకు లొకేషన్ హైలైట్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
ముందుగా లొకేషన్ హైలైట్ చూసుకుంటే ఇది హైదరాబాద్ Vijayawada highway, రామోజీ ఫిలిం సిటీకి దగ్గరలో, చాలా దగ్గర. And Mount Opera, Kothaguda fruit market and logistics park, truck parking, అలాగే నె నెక్స్ట్ జస్ట్ తూప్రాన్పేట దాటగానే వచ్చే మల్కాపురం ఇండస్ట్రియల్ పార్కు దాదాపు రెండు వేల ఎకరాల ఇండస్ట్రియల్ పార్క్ అది. దానికి అనుసంధానంగా చాలా పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. ఆల్రెడీ ఫైవ్ ఎయిటీ పైన, మీకు ముందుగా చెప్పినట్టుగా ఫైవ్ ఎయిటీ పైన ఇండస్ట్రీస్ ఆల్రెడీ వచ్చినాయి. ముప్పై వేల పైన డైరెక్ట్, ఇండైరెక్ట్గా దాదాపుగా లక్ష మందికి పైన ఉపాధి కల్పించే యొక్క ఆల్రెడీ జరుగుతున్నది. వెంచర్ హైలైట్స్కి వస్తే వెంచర్లో hundred feet road facing venture, grand entrance arch, ఐదు ఎకరాల పార్క్, రిసార్ట్, క్లబ్ హౌస్తో పాటు అరవై నలభై ముప్పై ఫీట్ల roads, underground power, underground drainage ఇవ్వడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తే ఇంకా వర్క్ కూడా చాలా స్పీడ్గా వర్క్ నడుస్తుంది. వెహికల్స్ అంతా కూడా నడుస్తున్నాయి. మనకు వెంచర్ లాంచ్ చేసినాక స్పాన్ ఆఫ్ వన్ మంత్ లోపలనే ఇంత స్పీడ్గా వర్క్ డెవలప్ చేయడానికి రీజన్ ఏంటి?
ప్రాజెక్ట్ని దాదాపుగా హైదరాబాద్లో మార్కెట్ లేదు, real estate లేదు, పడిపోయింది అని చెప్పి చాలా పెద్ద ఎత్తున రూమర్స్ స్ప్రెడ్ అయిన టైంలో కేవలం ఒక వన్ అండ్ హాఫ్ మంత్ టైంలోనే చాలా పెద్ద ఎత్తున మార్కెట్ చేయడం జరిగింది. సేల్స్ దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇంతకుముందు చెప్పినట్టుగా సేల్స్ అయినాయి. అటువంటి టైంలో కస్టమర్స్ ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో దాన్ని ఎక్కడ కూడా డ్రాప్అవుట్ చేయకుండా కస్టమర్స్ నమ్మిన ప్రకారంగా డెవలప్మెంట్స్ చూపిస్తే ఇంకా పెద్ద ఎత్తున కూడా మార్కెట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది నూట యాభై ఎకరాల venture, already twenty four point five ఎకర్సే ఇప్పుడు లాంచ్ చేయడం, దీంట్లో eighty five percent sale out కావడం ద్వారా ఈ డెవలప్మెంట్ చూపించి సెకండ్ ఫేజ్కి వెళ్ళాలనే ఉద్దేశంతో చాలా ఫాస్ట్గా డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది.
అన్న శంకర్ అన్న, ఇప్పుడు మనము ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ అంటే ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ అనే కంపెనీ ఇంతకుముందు ఏమైనా వెంచర్స్ చేసి ఉందా, లేదా ఇది కొత్త వెంచర్, నూతనంగా ప్రారంభించిన కొత్త వెంచరా, ఇంకా ముందు ఏమైనా వెంచర్స్ అయ్యబోతుందా?
ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ కంపెనీ ఎండి గారు కానీ చైర్మన్ గారు కానీ దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల పైగా ఈ యొక్క real estate రంగంలో ఉన్నటువంటి వారు. వారు ఇంత ముందుకు ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ పేరు మీద ఎస్ఆర్ విల్లాస్, ఏరో విల్లాస్ అని నాదర్గుల్లో వేయడం జరిగింది. అలాగే సాగర్ హైవేలో శ్రీ సిటీ పేరు మీద ముప్పై ఆరు ఎకరాల హెచ్ఎండిఏ రెరా అప్రూవ్డ్ వెంచర్ వేయడం జరిగింది. ఫోర్త్ సిటీ, ఇప్పుడు ఏదైతే ఫ్యూచర్ సిటీ ఫోర్త్ సిటీ అన్నామో దానికి అనుసంధానంగా ఇబ్రాహీంపట్నం దగ్గరలో. అలాగే ఇది ఫస్ట్ ఫేజ్ కింద నూట యాభై ఎకరాల వెంచర్, ఇది ఫస్ట్ ఫేజ్ కింద ఇది ఉన్నది. అంతకుముందుకు ఇతర కంపెనీలలో భాగస్వాములుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మన సాగర్ హైవేలో, విజయవాడ హైవేలో ఎన్నో వెంచర్లని వేయడం జరిగింది.
చాలా సంతోషం ఫ్రెండ్స్. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ రాక్టౌన్ కాలనీ, ఇది మనకు మజిద్పూర్లో రామోజీ ఫిలిం సిటీ నుండి అతి దగ్గరలో ఈ ప్రాజెక్టులోని ప్లాట్స్ మనకు సేల్కి రెడీగా ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, ఎటువంటి ఆలస్యం చేయకండి. వారు వీరు చెప్పిన మాటలు పట్టించుకుని ఆలస్యం చేస్తూ మన విలువైన సమయాన్ని వృధా చేసుకోకండి. ఒక చక్కటి ప్రాజెక్టు, ప్రైస్ కూడా చాలా తక్కువ కోట్ చేస్తున్నారు. మరిన్ని వివరాలు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాము.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని యాక్టివేట్ చేయండి. Thanks for watching. జై హింద్.